వైసీపీలో ఇన్ఛార్జీల మార్పుతో పాటు అధిష్టానంపై తీవ్ర అసంతృప్తిగా ఉన్న మరో ఎమ్మెల్యే ఇవాళ పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఏపీలో వైసీపీ తరపున 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేలలో మైలవరం నేత వసంత కృష్ణప్రసాద్ ఒకరు. అది వైసీపీలో గెలిచిన అతి కొద్ది మంది కమ్మ సామాజిక వర్గ ఎమ్మెల్యేలలో కూడా ఒకరు. ముఖ్యంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో సీనియర్ రాజకీయ కుటుంబం నుంచి వచ్చిన Ys Jagan వ్యాపార భాగస్వామి, కేసుల్లో కూడా భాగస్వామి అయిన వసంత్ కూడా ఒకరు. ఇంతటి ప్రాధాన్యత ఉన్న వసంత కృష్ణప్రసాద్ వైసీపీకి ఇవాళ గుడ్ బై చెప్పేయబోతున్నారు. మైలవరంలో ఓ వైపు తనకు లైన్ క్లియర్ అంటూనే మంత్రి జోగి రమేష్కు ఈ నియోజకవర్గ వ్యవహారాల్లో జోక్యానికి అనుమతించడం, స్థానికంగా జిల్లాల్లో కమ్మ సామాజిక వర్గం నుంచి పెరుగుతున్న ఒత్తిడి, అధిష్టానం తన మాటకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం వంటి కారణాలతో వసంత కృష్ణప్రసాద్ పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. ఇప్పటికే పలుమార్లు జగన్తో కలిసి చర్చలు జరిపినా ఫలితం లేకపోవడంతో చివరిగా వైసీపీకి గుడ్ బై చెప్పేయాలని ఆయన నిర్ణయించుకున్నారు. ఈ మేరకు ఇవాళ ప్రెస్ మీట్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే వసంత కృష్ణప్రసాద్కు TDP లో ఎమ్మెల్యే సీటు ఆఫర్ ఉంది. దీంతో ఆయన ఇవాళ వైసీపీకి గుడ్ బై చెప్పడానికి గల కారణాలను వివరించి TDP లో చేరికపై కీలక ప్రకటన చేయబోతున్నారు. అనంతరం ఆయన TDP లో లాంఛనంగా చేరడం, వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం చకచక జరిగిపోవడం ఖాయంగా కనిపిస్తుంది. వసంత కృష్ణప్రసాద్ TDP లోకి వస్తే గతంలో మైలవరంలో గెలిచిన దేవినేని ఉమాకు మరో నియోజకవర్గం కేటాయించేందుకు అధిష్టానం సిద్ధమవుతుంది.